పోలవరపు సీత అండి, వాళ్ళ కుమార్తె చిన్న కూతురు బ్రాండిక్స్లో పనిచేసి ఒక నాలుగేళ్ల నుంచి బ్రాండిక్స్లో పనిచేస్తుందండి.
ఏం పేరమ్మా?
పోలవరపు సాయి దుర్గ. అయితే ఆ అమ్మాయి మాకు ఇప్పుడు వరకు తెలియదండి, ఏదో ప్రేమలో ఉందన్న విషయం నిన్నటి వరకు కూడా మాకు తెలియదు. అయితే నిన్న మధ్యాహ్నము ఆ బ్రాండిక్స్ హెల్త్ పరంగా మానేసిన విషయం తెలుసు. అయితే జెరాక్స్ షాప్లో పనిచేస్తుంది. నిన్న మధ్యాహ్నము ఆ అమ్మాయి వెళ్తానని చెప్పి మదర్ పనికి వెళ్ళిపోయింది. తను పనికి వెళ్తానని చెప్పి ఇంటికి తిరిగి వచ్చిందంట సార్. ఇంటికి తిరిగి వచ్చి మధ్యాహ్నం రెండు ఆ ప్రాంతంలో ఫోన్ మాట్లాడిందంట అమ్మాయి అబ్బాయితో, నువ్వు చేసుకోకపోతే నేను చనిపోతానని. అంటే చుట్టుపక్కల వాళ్ళు మాత్రం ఆ మా ఆ మెసేజ్ మాకు చెప్పారు. తను ఏ టైంలో ఊరేసుకుందో తెలియదు. ఫోన్ హిస్టరీలో అబ్బాయిది అంతా ఉంది సార్. అబ్బాయితో మాట్లాడడము అవన్నీ, ఆ అబ్బాయి కొత్తూరు అని చెప్తున్నారు పోలీసులు. ఇంతవరకు మాకు అప్పగించలేదు, న్యాయం చేయలేదు సార్. అదండి, ఆ అమ్మాయి ఊరేసుకొని చనిపోయింది. నేను చచ్చిపోతాను, నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అన్న మాట ఈ చుట్టుపక్కల వాళ్ళు అన్నారండి. ఆ అమ్మాయి ఊరేసుకొని చనిపోయింది సార్. ఈనాటికి కూడా ఏది మాకు న్యాయం చేయలేదు సార్. అయితే బాడీ మాత్రం మార్చురీలోనే ఉంచాం సార్. మాకు అప్ప ఆ అబ్బాయిని మాకు అప్పగించకపోతే బాడీ ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటుంది సార్. పోలీసులు, టీవీ నైన్ వాళ్ళు అందరూ న్యాయం చేయాలండి.